No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో అబ్దుల్లా గారికి సంబంధించిన 3 పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. అబ్దుల్లా ఫార్మ్స్ నుండి 3 పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్నీ కూడా డబల్ బాడీలు చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పెట్ట వచ్చేసి ప్యూర్ భీమవరం జాతి, రిచ్ వాటం కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన నల్లకట్టు అబ్రాస్ పెట్టండి. నల్లకట్టు అబ్రాస్ పెట్ట. ఇదైతే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి మరలా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు అండి. వయసు వచ్చేసి 10 నెలలు, బరువు వచ్చేసి 2.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి 3200 రూపీస్గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి అబ్రాస్ అండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఇటుక రెక్కల అబ్రాసు. కోడిపిల్ల అయితే బిగ్ రేంజ్కి సంబంధించిందిగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి డబుల్ బాడీ కూడా. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 800 గ్రాములు, వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. రేపు పండగ కూడా కట్టుకోవడానికి కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసి 8500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ వచ్చేసి 8500 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన నెమలి పింగళ అండి. మెట్టవాటానికి సంబంధించిన నెమలి పింగళ. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ వచ్చేసి 6500 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. ఇక చివరిగా మెట్టవాటం కలిగిన నల్లకట్టు రసంగి అండి. నల్లకట్టు రసంగి ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఈ కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 6000 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారి కోళ్ళు ఇవి. నిన్న కూడా మనం ఒక వీడియో పెట్టడం జరిగిందండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగింది. ఈ రోజు ఈ 4 కోళ్లతో మీ ముందుకు రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్స్ని సంప్రదించండి. టైంపాస్ కాల్స్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.